This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని చెల్లపల్లిలోని పారిశ్రామిక వాడలో ఉన్నాము. సాయిరాం ఇండస్ట్రీస్ అడ్వైజర్ జనార్దన్ రావు గారిని కలవబోతున్నాము. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలోని ఒక మారుమూల గ్రామంలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో పుట్టి కష్టపడి చదువుకొని అమ్మ నుంచి, నాన్న నుంచి, గురువుల నుంచి స్ఫూర్తి తీసుకొని తాను మొదటగా దేశానికి సేవ చేయాలనే లక్ష్యంతో ఎయిర్ ఫోర్స్లో ఒక సాధారణమైన ఉద్యోగిగా తన జీవితాన్ని ప్రారంభించి అంచెలంచెలుగా ఎదిగి తర్వాత ఎయిర్ ఫోర్స్ నుంచి పదవీ విరమణ పొంది తాను ఇంజనీరింగ్ చేసి ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీస్కి సెలెక్ట్ అయ్యి అందులో భాగంగా ఆల్ ఇండియా లెవెల్లో 50 ర్యాంకు లోపు ర్యాంకు సంపాదించుకొని ఇండియన్ టెలికాం సర్వీస్లో ఒక అధికారిగా తన ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించి అందులో కష్టపడి పనిచేస్తూ చేస్తూ ఉన్నత స్థాయికి ఎదిగి ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్ స్థాయికి అద్భుతమైన సేవలు అందించి ఆర్మీలో మేజర్గా పనిచేసి సాయిరామ్ ఇండస్ట్రీస్ సలహాదారుడుగా ఆయన సాధించిన విజయాలేంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ఇప్పుడు ఆయన మాటల్లో విందాం.
నర్రా జనార్దన్ రావు, సాయిరామ్ ఇండస్ట్రీస్ చర్లపల్లి అడ్వైజర్గా ఉన్నాను ప్రస్తుతానికి మేము చేసేది దక్షిణ భారతదేశంలోని 4 రాష్ట్రాల్లోనూ చేస్తున్నాము. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు. మా ప్రోడక్ట్స్ మేము ప్రీ ఇంజనీర్డ్ బిల్డింగ్స్ అని మన షెడ్లు, warehouses, industrial sheds, rice mills, function halls, మన రైల్వే స్టేషన్స్ లేకపోతే ఎయిర్పోర్ట్స్ వాటి ప్లాట్ఫామ్స్ అవన్నీ చేస్తున్నాం మేము. ఇండస్ట్రీ పెట్టి వెంకటరత్నం గారు అయితే ఈ ఫ్యాబ్రికేషన్ ఇండస్ట్రీలో ఫర్ ఆల్మోస్ట్ 4 దశాబ్దాలుగా పనిచేస్తున్నారు. ఆయన ఈ పర్టికులర్ ఫీల్డ్లోకి వచ్చి, పీఈబీ ఫీల్డ్లోకి వచ్చింది ఒక 7 years క్రితం వచ్చారు. నేను కృష్ణా జిల్లాలో గుడివాడ దగ్గర చౌటపల్లి గ్రామంలో పుట్టాను. అమ్మ వెంకట్రావమ్మ, నాన్నగారు కుటుంబరావు. నాన్నగారు వ్యవసాయం, ముఖ్యంగా వ్యవసాయదారుడు. తర్వాత కృష్ణా జిల్లా గ్రంథాలయ సంస్థలో లైబ్రరీగా చేసేవారు. మా నాన్న విలువలు నేర్పారు, ఎట్లా ఉండాలి అనేది, కుటుంబం అంటే అసలు ఎలా ఉండాలి, ఎలా అందరితో ఎలా ఉండాలి అనేది నేర్పారు. 10వ తరగతి వరకు మా చౌటపల్లి గ్రామంలోనే జరిగింది. ZPH school, government స్కూల్లో తెలుగు మీడియంలో. ఇంటర్మీడియట్ ఏమో SCRM junior college Gudlavalleru చదువుకున్నాను. మాది నేను ఎయిర్ ఫోర్స్, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఎగ్జామ్ రాసి సెలెక్ట్ అయ్యాను సికింద్రాబాద్లో. సెలెక్ట్ అవగానే వాళ్ళు పిలిచారు. 17.5 ఇయర్స్కి ఎయిర్ ఫోర్స్లో చేరిపోయాను. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో యాజ్ ఎ రడార్ టెక్నీషియన్గా చేరాను. ఫస్ట్ పోస్టింగ్ బెంగళూరులో ట్రైనింగ్ అవగానే బరోడా ఇచ్చారండి. ఆ తర్వాత సూరత్గఢ్ అని రాజస్థాన్లో ఫార్వర్డ్ ఏరియాలో పనిచేశాను. 9.5 సంవత్సరాలు చేశానండి నేను. అక్కడ ఉండగానే మేము ప్రైవేట్గా ఇంజనీరింగ్ స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి ఇంజనీరింగ్ అయిపోయి అక్కడ ఉండగానే ఆ తర్వాత యూపీఎస్సీ ఎగ్జామ్ కూడా రాశాను. రాసిన తర్వాత ప్రెసిడెన్షియల్ ఆర్డర్ వచ్చిన తర్వాత నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ డిపార్ట్మెంట్లో వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు రిలీజ్ చేశారు. సో అక్కడ రిలీజ్ అయ్యి ఇక్కడ ఏమంటే జాయిన్ అయ్యాను. అప్పుడు మాకు 47th rank వచ్చిందండి ఆల్ ఇండియాలో. మాకు ఇచ్చిన సర్వీస్ ఇండియన్ టెలికమ్యూనికేషన్ సర్వీస్ అలొకేట్ అయింది. ఇండియన్ టెలికమ్యూనికేషన్ సర్వీస్లో చేరాను. ప్రొబేషన్ ఢిల్లీలో ఉంది రెండు సంవత్సరాలు, 87 నుంచి 89 వరకు. ఆ తర్వాత పోస్టింగ్ కేరళలో చేశాను. కేరళలో డివిజన్ ఇంజనీర్ వరకు కేరళలో చేశాను. తర్వాత హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి కరీంనగర్లో డిస్ట్రిక్ట్ మేనేజర్గా చేశాను. తర్వాత హైదరాబాద్లో డిప్యూటీ జనరల్ మేనేజర్, ఆ తర్వాత ప్రమోషన్ మీద డిప్యూటీ డైరెక్టర్ జనరల్గా బెంగళూరు వెళ్ళాను 2006లో. అక్కడ 2006 నుంచి 2008 వరకు అక్కడ డిఓటీలో, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాంలో డీడీజీగా చేశాను. ఆ తర్వాత మళ్ళీ జనరల్ మేనేజర్గా బిఎస్ఎన్ఎల్కి పంపించారు డెప్యుటేషన్ మీద. ఆ ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్గా బెంగళూరులో రిటైర్ అయ్యాను 2019 డిసెంబర్ 31న. రిటైర్ తర్వాత తెలంగాణ ఫైబర్ గ్రిడ్ కార్పొరేషన్లో తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు అడిగితే ఒక సంవత్సరం సలహాదారుగా, టెలికాం సలహాదారుగా పనిచేశాను. దాని తర్వాత సాయిరామ్ ఇండస్ట్రీస్ అధినేత ఎండి వెంకటరత్నం గారు మా ఫ్యామిలీ మెంబరే కాబట్టి దీంట్లో సలహాదారుగా చేరాను. చాలా గర్వంగా ఉంది ఇండస్ట్రీకి ఒక సలహాదారుగా. ఎందుకంటే ఇండస్ట్రీ వాళ్ళే వాళ్ళు సంపద సృష్టించడం కానీ, లేకపోతే ఎంప్లాయ్మెంట్ ఇవ్వటం కానీ, వేరే ఒక 10 కుటుంబాలకి పోషించగలరు. సో చాలా సంతోషంగా ఉంది. అనుకోలేదు, చిన్నప్పుడైతే అనుకోలేదు, ఏదో మన బతుకు మనం బతకగలమా అనుకున్నాం. కానీ డెఫినెట్గా దేవుడి దయ వలన మా అందరి సపోర్ట్తో, సొసైటీలో ఉన్నటువంటి అందరూ, ఇరుగు పొరుగు వారు కానీ, లేకపోతే అన్నదమ్ములు కానీ, లేకపోతే అమ్మ నాన్నలు కానీ, ఫ్యామిలీ కానీ, బంధువులు కానీ, మిత్రులు కానీ అందరూ సహాయం చేయబట్టి నేను ఈ స్థాయికి వచ్చాను. చిన్నప్పుడు అనుకోలేదు ఇంజనీరింగ్ చదువుదాం, ఇంజనీరింగ్ చదివి ఇంజనీర్ అవ్వాలనేది ఉండేది. కానీ అప్పట్లో మనకు ర్యాంక్ రాలేదు. సో కాలేజీలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. చదవాలంటే కనీసం కర్ణాటక, బళ్ళారి లేకపోతే బయదర పోయి చదవాల్సి వచ్చేది. సో అంత స్తోమత మాకు లేదు కాబట్టి వదులుకున్నాం. ఇండియన్ టెలికమ్యూనికేషన్ సర్వీస్ సెలెక్ట్ అవ్వడం అనేది, దాంట్లో జాయిన్ అవ్వడం అనేది చాలా గర్వంగా ఉంది. రెసిడెన్షియల్ ఆర్డర్ మీద నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ రావడం అనేది చాలా గర్వంగా అనిపించింది. సో అదంతా మన దేవుడి దయ, తర్వాత మన అందరూ చేసిన సహాయం. డిప్యూటీ డైరెక్టర్ జనరల్ టెలికాంలో చేరినప్పుడు, అప్పటికి బెంగళూరులో 2006లో చేరినప్పటికీ 5-6 ఆపరేటర్లు వచ్చారు. సో వాళ్ళందరూ సమన్వయం చేస్తున్నారా లేదా అనేది నేను కొంచెం మానిటర్ చేయాల్సి వచ్చింది. సో చాలా సంతోషం అనిపించింది ఆ విధంగా పోస్ట్లో ఉండటానికి. అలాగే ప్రిన్సిపల్ జనరల్ మేనేజర్గా బిఎస్ఎన్ఎల్లో కూడా సేవలు అందించడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. మనం సొసైటీకి, ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్కి సర్వీస్ చేయాలంటే బిఎస్ఎన్ఎల్, డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికామే ఉంది. ఆనందాన్ని ఇచ్చింది నాకు. సతీమణి పేరు పద్మావతి. సో మా అక్కయ్య గారు అమ్మాయినే చేసుకున్నాను నేను. సో ఆమె హోమ్ మేకర్. అబ్బాయి Phanideep, he is married and settled, is at in USA, software engineer ఉన్నాడు. కోడలు విజయలక్ష్మి, మనవరాళ్ళు ఇద్దరు ఉన్నారు. అమ్మాయి ఏమో శశికుమారి, అల్లుడేమో యశ్వంత్, అల్లుడేమో సిస్కోలో హార్డ్వేర్ ఇంజనీరు, అమ్మాయి ఏమో ఎంఎన్సీ కంపెనీలో హెచ్ఆర్ గ్లోబల్ హెడ్. మా విజయాలు కంప్లీట్ సొసైటీలో ప్రతి వాళ్ళు నాకు హెల్ప్ చేసిన వాళ్ళే. అందరి సపోర్ట్తోనే నేను పైకి వచ్చాను. దాంట్లో ముఖ్యంగా మా పెళ్ళైన తర్వాత ఇంజనీరింగ్ సర్వీసెస్ చదువుకోవటానికి, లేదా వేరే వేరే పోస్టులో ట్రాన్స్ఫర్లు అయినా కానీ, లేకపోతే బదిలీలైనా, ఇల్లు మారటం కానీ, లేకపోతే పిల్లల చదువులు చూడటం కానీ, అన్నీ ముఖ్యంగా మా మిస్సెస్కి ఎక్కువ అంకితం.